కొంచెం ఇట్లా వెడల్పు.
అయితే మొత్తం అది కాలు కొంచెం దూరం అన్నారు.
నా పేరేంటి? Thank you, thank you. Take your seat, take your soaps కానీ ఆయిల్స్ కానీ. మార్నింగ్ రాగి జావ ఇస్తున్నారా, పాలు ఇస్తున్నారా?
ఎంతమంది చదువుతున్నారు?
ఈవినింగ్ 5 o'clock ఏమైనా స్నాక్స్ ఇస్తున్నారా? అంటే తిండికి ఎక్కడ డోకా లేదు, కాకపోతే చదివే.
అయిపోయిందా ఇది?
ఆ బిడ్డ ఏంటిది? ఒక బిడ్డది పర్వాలేదు, యావరేజ్. కరెక్ట్ సైజ్ చూసి తీసుకోండి. ఇవి ఓకే, ఇవి యావరేజ్ ఉన్నాయి. వాళ్ళు గతంలో చిన్న చిన్న ఇచ్చేది. నేను ఒకసారి చికెన్ వండుతున్నావా? ఎందుకు ఇవాళ ఎవరు బుధవారం చికెనా, ఆదివారం కూడా చికెన్? అంటే వారానికి ఎన్నిసార్లు?
4 Sundays chicken, 2 Sundays chicken, 2 Sundays mutton, 2 Wednesdays chicken, అంటే మంత్లీ 6 times.
ఇవాళ Wednesday as per schedule.
Daily.
ఇది అంటే సీజనల్ నేను. ఓకే, రండి వెంకట్ అమ్మ, ఎంపీ గారు ఏంటంటే
కొంచెం చూసుకోండి.
CEO గారు రండి సార్, మీరు లేదండి.
మీరు అటు గుంజండి, మీరు గుంజండి అన్న. మహేందర్ కొంచెం వెనక పెడతాం. కొంచెం మంచిగా ఫ్రీగా. DO గారు వెనక వెనక ఎందుకుంటావురా? నేను thank you MP గారు.
సీట్ వచ్చినాక దానికోసం ప్రచారం చేసినప్పుడు ముప్పారం గ్రామంకి వచ్చినప్పుడు కొందరు మహిళలు మాకు ఏం చేయలేదు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు అది ఇది అని కంప్లైంట్ చేసినారు ఆ రోజు. కానీ ఈ రోజు నాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు మీకు ఒక 35 ఇండ్ల వరకు ఇక్కడ మంజూరైనాయి అని తెలిసింది. ఇంకొక 35 ఇండ్లు ఇవ్వడానికి కూడా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ రోజు ఏదైతే కంప్లైంట్ చేసినారో ఈ రోజు దానికి ఆస్కారం లేకుండా అర్హులైన పేద వాళ్ళకి ఇల్లు వస్తున్నాయని నేను మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా, ప్రభుత్వాలు మారినా కూడా పేద ప్రజలు ఎప్పుడైనా ఒక 2-3 అడుగులు ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి జీవితాల్లో, వాళ్ళకు కూడుగుడ్డ నీడ ఈ మూడు ఉండాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదల ప్రభుత్వం కాబట్టి సన్న బియ్యం ఒకటి నిజం చేశారు. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా నిజమవుతున్నాయి. రానున్న రోజులలో కూడా మీకు కావాల్సిన ఎటువంటి, ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ హాస్పిటల్ సబ్ సెంటర్, మన హెల్త్ సబ్ సెంటర్ ఒకటి 20 లక్షలతోటి బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అంటే వైద్యం కూడా ప్రజల వద్దకి రావాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇద్దరు డాక్టర్స్, నా తోటి డాక్టర్స్ అనే చెప్పుకుంటా, మీరు చాలా సిన్సియర్ గా వర్క్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నా నెంబర్ మీకు ఇస్తాను. మీరు ఏదైనా డిఎంహెచ్ఓ గారికి కానీ నాకు కానీ చెప్పండి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా. అదేవిధంగా ఇక్కడ సీసీ రోడ్లో శంకుస్థాపన కానీ, తర్వాత అదేవిధంగా సైడ్ డ్రైన్స్ కానీ, ఇక్కడ ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే దాదాపు ఇవాళ 80 లక్షల అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభోత్సవము.
అదేవిధంగా ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకురావచ్చు. ఏదైతే మీరు మమ్మల్ని నమ్మి ఓటేస్తున్నారు, అదేవిధంగా మా బాధ్యత మరింత పెరిగింది. ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా మేము తప్పకుండా మీకు ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని మా శాయశక్తులా అది తీర్చడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా రానున్న రోజులలో కూడా మీరు చూడండి, గత ప్రభుత్వపు పనితీరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ప్రతిదీ కూడా మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ తేడాను మీరే గమనించండి. మేము అభివృద్ధి మీదనే ధ్యాస పెట్టినాము తప్ప విమర్శలు, ప్రతి విమర్శల మీద టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మీరు ఇదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ మమ్మల్ని ఈ 3.5 ఏళ్ళు మీకు ఇంకొంచెం మరింతగా సేవ చేసుకుని దగ్గరే విధంగా మీ కుటుంబ సభ్యులుగా భావించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ,
ప్రభుత్వం ఎంత కృషి చేస్తుందో అదే విధంగా మీరు కూడా సహకార సంఘంగా విద్యా రుణాలు కూడా ఇంకా ఎక్కువ ఇవ్వాలి, పిల్లల్ని ఎక్కువ ప్రోత్సహించాలి. ఎందుకంటే చాలామంది పిల్లలు ఇప్పుడు విదేశాలకు వెళ్తున్నారు. పేద కుటుంబాలు, పేద తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, పిల్లలు చాలా ఎంతో ఉన్నతంగా బతకాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఎంతో కష్టమైనా కూడా వేరే దేశాలకు కూడా పంపించుకుంటున్నారు. అదేవిధంగా మీరు కూడా వాళ్ళకి ఈ రైతు సంక్షేమంతో పాటు మహిళా సంక్షేమంతో పాటు విద్యారంగం మీద కూడా అధిక రుణాలు ఇవ్వాలని మీ అందరినీ తక్కువ వడ్డీతోటి ఇవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రెండు ముందుకెళ్తేనే మనము అభివృద్ధి సాధించుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా మహిళా సోదరుని మనలకు చెప్తుంది ఏంటంటే, మీరు కాలాన్ని అస్సలు వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయకుండా మీకు తోచిన విధంగా ఏదో చిన్నదో మధ్య తరహాదనో ఏదో ఒక చిన్న పరిశ్రమనో చిన్న ఇండస్ట్రీనో పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకొని మీరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తా అని. మరి ఆయన అన్న మాటకి మనం కట్టుబడి మనం కూడా అంతే కష్టపడి రుణాలు తీసుకొని, రుణాలు తీసుకోవడంతో పాటు వాటిని ఎప్పటికప్పుడు రెన్యువల్ చేయించుకోవడము ప్లస్ వాటిని తీర్చడంలో కూడా మనం చాలా శ్రద్ధగా ఉండాలి. ఎందుకంటే మహిళలు మల్టీ టాస్కింగ్ చేస్తారు, అన్నీ చేయగలుగుతారు. వీళ్ళు చేయలేనిదంటూ ఏమీ లేదు. మనము పోటీ ప్రపంచంలో మనం కూడా ముందుకెళ్ళాలి. రానున్న రోజులలో మహిళలకి ఇంకా అత్యధికంగా రాజ్యాంగంలోనూ ప్లస్ ఇప్పుడు మన ప్రభుత్వం ఇస్తున్న మార్పుతోటి అత్యధికంగా మీకు రిజర్వేషన్ రాబోతుంది. కాబట్టి దానికి మనం ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండాలని మహిళా సోదరుమణులకు అందరు కూడా కోరుకుంటున్నాను. అట్లాగే రైతు సంక్షేమంలో మనం ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ ప్రభుత్వము చాలా అత్యధికంగా రైతు రుణమాఫీ చేయడంతో పాటు రైతు భరోసా నే కాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇట్లా అనేక విధాలుగా, తర్వాత ఈ విత్తనాల విషయాల్లో కానీ అన్నిట్లో కూడా రైతులకి బాసటగా ఉంటుంది. ప్రతి అడుగడుగున రైతు నష్టపోకూడదు అని చెప్పి రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉన్నా కూడా గత ప్రభుత్వం ఏదైతే చెయ్యని పనులు అన్నీ ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ప్రభుత్వం చేసి చూపిస్తుంది. మనము దేశవ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణ ఇప్పుడు ఒక రోల్
సీట్ వచ్చినాక దానికోసం ప్రచారం చేసినప్పుడు ముప్పారం గ్రామంకి వచ్చినప్పుడు కొందరు మహిళలు మాకు ఏం చేయలేదు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు, అది ఇది అని కంప్లైంట్ చేసినారు ఆ రోజు. కానీ ఈ రోజు నాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు మీకు ఒక 35 ఇళ్ళ వరకు ఇక్కడ మంజూరైనాయి అని తెలిసింది. ఇంకొక 35 ఇళ్ళు ఇవ్వడానికి కూడా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ రోజు ఏదైతే కంప్లైంట్ చేసినారో ఈ రోజు దానికి ఆస్కారం లేకుండా అర్హులైన పేద వాళ్ళకి ఇల్లు వస్తున్నాయని నేను మనస్ఫూర్తిగా ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా, ప్రభుత్వాలు మారినా కూడా పేద ప్రజలు ఎప్పుడైనా ఒక 2-3 అడుగులు ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి జీవితాల్లో, వాళ్ళకు కూడుగుడ్డ నీడ ఈ మూడు ఉండాలి అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదల ప్రభుత్వం కాబట్టి సన్న బియ్యం ఒకటి నిజం చేశారు. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా నిజమవుతున్నాయి. రానున్న రోజులలో కూడా మీకు కావాల్సిన ఎటువంటి, ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ హాస్పిటల్ సబ్ సెంటర్, మన హెల్త్ సబ్ సెంటర్ ఒకటి 20 లక్షలతోటి బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అంటే వైద్యం కూడా ప్రజల వద్దకి రావాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇద్దరు డాక్టర్స్, నా తోటి డాక్టర్స్ అనే చెప్పుకుంటా, మీరు చాలా సిన్సియర్గా వర్క్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నా నెంబర్ మీకు ఇస్తాను. మీరు ఏదైనా డిఎంహెచ్ఓ గారికి కానీ నాకు కానీ చెప్పండి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా. అదేవిధంగా ఇక్కడ సీసీ రోడ్లో శంకుస్థాపన కానీ, తర్వాత అదేవిధంగా సైడ్ డ్రైన్స్ కానీ, ఇక్కడ ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే దాదాపు ఇవాళ 80 లక్షల అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభోత్సవము. అదేవిధంగా ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకురావచ్చు. ఏదైతే మీరు మమ్మల్ని నమ్మి ఓటేస్తున్నారు, అదేవిధంగా మా బాధ్యత మరింత పెరిగింది. ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా మేము తప్పకుండా మీకు ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని మా శాయశక్తులా అది తీర్చడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా రానున్న రోజులలో కూడా మీరు చూడండి, గత ప్రభుత్వపు పనితీరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ప్రతిదీ కూడా మీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆ తేడాను మీరే గమనించండి. మేము అభివృద్ధి మీదనే ధ్యాస పెట్టినాము తప్ప విమర్శలు, ప్రతి విమర్శల మీద టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మీరు ఇదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ మమ్మల్ని ఈ 3.5 ఏళ్ళు మీకు ఇంకొంచెం మరింతగా సేవ చేసుకుని దగ్గరే విధంగా మీ కుటుంబ సభ్యులుగా భావించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ.
మన డిసిసిబి వరంగల్, పిఎసిఎస్ ధర్మసాగర్ వారి నేతృత్వంలో ఒకే ప్రాంగణంలో ఇవాళ బ్యాంకు, కామన్ సర్వీస్ సెంటరు, అదేవిధంగా గోడౌన్, ఈ గోడౌన్తో పాటు మరొక 2000 మెట్రిక్ టన్నుల నిల్వ చేసుకునే గోడౌన్ను ప్రారంభించుకున్న సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన Telangana state cooperative bank chairman గారైన సోదరులు శ్రీ రవీంద్రరావు గారిని, అదేవిధంగా మన పిఎసిఎస్ చైర్మన్ రాజేశ్వర రెడ్డి గారిని, వారి పాలక మండలను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఉండే విధంగా ధర్మసాగర్ మండల కేంద్రంలోనే బ్యాంకును ఏర్పాటు చేయడం, ఎరువుల గోడౌన్ ఏర్పాటు చేయడం, ఈ విత్తనాలు అందుబాటులో పెట్టడం, కామన్ సర్వీస్ సెంటర్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. మనందరం కూడా రాజేశ్వరరెడ్డి గారికి, రాజేశ్వరరెడ్డి గారితో పాటు పాలక మండల సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. వచ్చినప్పుడు మెరుగైన సేవలు అందించే విధంగా ఆలోచన చేసి ఆ ఆలోచనలను కార్యరూపంలో పెడితేనే మనకు నిజంగా కూడా కొంత గుర్తింపు వస్తుంది. ఏదో అవకాశం వచ్చింది, ఒక 5-6 ఏళ్ళ అటు ఇటు తిరిగామో వెళ్ళిపోయామో అని అంటే తర్వాత ప్రజలు కూడా వాళ్ళు మర్చిపోతారు, పట్టించుకోరని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. నాకు ఈ ప్రాంగణంలోకి వచ్చినప్పుడల్లా ఒక సంతోషం అనిపిస్తుంది. 1991లో, 1994 తర్వాత ఈ ప్రాంగణాన్ని 1999, 98 ఆ ప్రాంతంలో మనము ఆనాడు 1 కోటి రూపాయలతో ఈ ప్రాంగణ నిర్మాణం చేసుకున్నాం. ఈ ప్రాంగణంలో ఒక పోలీస్ స్టేషను, అదేవిధంగా ఒక తహసీల్ ఆఫీసు, ఒక ఎంపీడీఓ ఆఫీసు, ఒక హాస్పిటలు, ఒక హాస్టలు, ఒక సబ్ స్టేషను, ఒక అగ్రికల్చర్ ఆఫీసర్, ఇవన్నీ అగ్రికల్చర్ ఆఫీస్, ఇవన్నీ కూడా ఈ ప్రాంగణంలో మొట్టమొదటిసారిగా ధర్మసాగర్ మండల కేంద్రంలో ఒక మండల ప్రాంగణ భవనాలను సముదాయాన్ని మనం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంగణంలో ఈ బ్యాంక్ సేవలన్నీ కూడా ఒకే దగ్గర రైతులకు అందుబాటులో ఉండడం కూడా చాలా సంతోషకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో ప్రజలందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా ఈరోజు సంవత్సరంన్నర జరుగుతున్నది. ఒక సంవత్సరంన్నర కాలంలో నిన్ననే నేను చూశాను, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ప్రకటన భూపాలపల్లి నుంచి ఇప్పుడు ఎక్కువ ప్రాధాన్యత వ్యవసాయానికి ఇచ్చి, ఎక్కువ ప్రాధాన్యత రైతు సంక్షేమానికి ఇచ్చి, నిధులను కేటాయించి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం, రైతు సంక్షేమం కొరకు పాటుపడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్పాలనుకుంటున్నానంటే, వాస్తవంగా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలోనే ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే, ఒక ఆర్థిక సంవత్సరంలోనే దాదాపు 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసిన ఘన చరిత్ర మన తెలంగాణ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, రాజకీయ విమర్శలు చేస్తుంటారు, కానీ భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కానీ అతి ఎక్కువ రుణమాఫీ మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది అంటే రైతుల కొరకు ఏ రకంగా ఈ ప్రభుత్వం కష్టపడుతున్నదో దయచేసి మనందరం ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. అదేవిధంగా మనం ఇవాళ పేద వర్గాలందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టాలని వాళ్ళ ఆకలిని గుర్తించి దేశంలోనే మొట్టమొదటిసారిగా సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్న ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం. 88 లక్షల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను వచ్చినప్పుడు అనేక సందర్భాలలో గ్రామ మధ్య నుంచి వెళ్తున్న ఒక మురికి కాలువ నాకు చూపించేవారు. ఆ మురికి కాలువ ఎప్పుడు కూడా ఆ గ్రామం మధ్య నుంచి పారుకుంటూ వెళ్ళేది. అనేక సార్లు వచ్చినప్పుడు చూసినప్పుడు కూడా ఏం చేయలేకపోయినాం. కానీ నాకు మొన్న నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఆ తర్వాత ఎమ్మెల్యేగా అయినప్పుడు వెంటనే ఆ మురికి కాలువను బాగు చేయాలని ఆలోచించి దానికి 27 లక్షల రూపాయలు మంజూరు చేయించి ఆ మురికి కాలువను ఇప్పుడు ప్రస్తుతము పూర్తి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానికి తోడుగా ఇవాళ హెల్త్ సబ్ సెంటర్ను పూర్తి చేసుకున్నాం, సీసీ రోడ్డును పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా కేజీబీవీలో చక్కగా పిల్లలందరూ నడిచిపోయడానికి వీలుగా సీసీ రోడ్లు వేసుకున్నాం, ఆడ ఐమాస్ లైట్స్ కూడా పెట్టుకున్నాం. అది కాకుండా మన గ్రామంలో దాదాపు 35 పేదవాళ్ళకు 15 సంవత్సరాలుగా ఒక ఇల్లు రాక అనేక రకాలుగా పేదవాళ్ళు అవస్థలు పడుతున్న పరిస్థితులలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి పేదవాళ్ళకని ఆలోచించి మన నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరైతే మన ముప్పారం గ్రామానికి కూడా దాంట్లో 35 ఇండ్లు మనం మంజూరు చేసుకున్నాం. ఆ 35 ఇల్లు కూడా ఇల్లు లేని పేదవాళ్ళకే ఇచ్చుకునే ప్రయత్నం చేసినాం. ఇంకా అర్హులైన వాళ్ళు ముప్పారం గ్రామంలో చాలా మంది ఉన్నారు. 35 ఇండ్లకు 1,75,00,000 రూపాయలు మంజూరు ఇచ్చుకున్నాం. ఇండ్లకు 1,75,00,000 రూపాయలు, ఇతర పనులకు 88 లక్షల రూపాయలు, అంటే దాదాపుగా ముప్పారం గ్రామంలో ఈ సంవత్సరంన్నర కాలంలో 2,50,00,000 రూపాయలు మనం మంజూరు చేసుకోవడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా ముప్పారం గ్రామం చాలా పెద్దది, సమస్యలు కూడా చాలా ఉన్నాయి.
ఇల్లు లేని వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. నా దగ్గరికి వచ్చినప్పుడల్లా మన మహేందర్ కానీ, మన రమేష్ కానీ, మన సీను కానీ, మన రాజయ్య కానీ, మన వెంకటరాజం కానీ, నాగరాజు కానీ, లేకుంటే మన సతీష్ కానీ, అదేవిధంగా పెద్ద అయిన మన వాసుదేవరెడ్డి గారు కానీ, ప్రసాద్ గారు కానీ, రమేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మా గ్రామంలో ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, మాకు ఇంకా మీకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రతిసారి నన్ను అడుగుతున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ రోజు వరకు 2,50,00,000 రూపాయలు మంజూరు చేసి.